హాయ్ అండి, నమస్తే. నేను మీ Hema. Welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఆలు పచ్చానపప్పు మసాలా curry చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూద్దాము. ఈ curry చపాతీలోకైనా, అన్నంలోకైనా, పుల్కాలోకైనా ఎలా అయినా బాగుంటుందండి. మీ ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటారు నేను చెప్పినట్టు చేస్తే. ఓకేనండి, వచ్చేసేయండి వీడియోలోకి.
ముందుగా స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్, చిల్లీస్ వేసేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఆనియన్స్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఈ ఫ్రై అయిన తర్వాత టమాటా వేసేసుకోవాలి. నేను పావు కేజీ బంగాళదుంపలకు చేస్తున్నానండి. పావు కేజీ బంగాళదుంపలకి 4 టమాటా వేస్తున్నాను. కర్రీలో టమాటా ఎక్కువే ఉండాలి. ఇది మగ్గనివ్వాలి టమాటా అయ్యి. ఇప్పుడు ఒకసారి టమాటా బాగా కలిపేసాను. టమాటా 60% ఉడికితే చాలండి. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసుకోవాలి. నేను స్పూన్నర తీసుకున్నాను అల్లం వెల్లిపాయ పేస్ట్. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయి బంగాళదుంపలు మగ్గేసరికి టమాటా మిగతా అది కొంచెం కూడా మగ్గిపోద్ది. ఆ 40% కూడా. ఇది పచ్చివాసన వచ్చే వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం కరివేపాకు వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి కలిపేసి ఒక 3 మినిట్స్ వేగనివ్వండి. ఇప్పుడు ఇందులో మనం బంగాళదుంపలండి ఇలాగా క్యూబ్స్ లాగా కోసి పెట్టుకోవాలి. ఈ సైజు ఇవి వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి.
కలిపేసుకొని మనం ముందుగా హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న పచ్చెనగపప్పు అండి. ఈ పచ్చెనగపప్పు ఇప్పుడు వేసేసుకోవాలి. ఇది ఉడకపెట్ట అవసరం లేదండి, హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోండి సరిపోయిద్ది. ఇప్పుడు ఇది కూడా మనం వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని అడుగంటకుండా కలుపుకుంటా ఒక 5 మినిట్స్ వీటిని మగ్గనివ్వాలండి. దుంపలో పచ్చెనగపప్పు మగ్గాలి. ఇప్పుడు ఒకసారి ఇది కలిపేసుకొని ఇందులో మనం ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు, కారం నేను 2.5 స్పూన్లు వేసానండి కారం. హాఫ్ టీ స్పూన్ ఏమో ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ ఏమో జీలకర్ర పొడి. ఒకసారి వేసేసుకొని కలిపేసుకుందాము. 2 మినిట్స్ కారం వేసిన తర్వాత, ఉప్పు కారం వేసిన తర్వాత 2 మినిట్స్ మగ్గనివ్వండి కూరని. కూర కలిపేసుకొని ఇప్పుడు మనం మసాలా పొడి యాడ్ చేసేసుకోవాలి. స్పూన్నర వేసానండి మసాలా పొడి. వేసేసుకొని ఒక 2 మినిట్స్ ఉడకనివ్వాలండి మసాలా వేసిన తర్వాత. ఈ మసాలా పొడి ఏ కర్రీలోకైనా చాలా బాగుంటుందండి, స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఈ మసాలా పొడి వీడియో మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. వెజ్ నాన్ వెజ్ ఏ కర్రీస్లోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక 2 మినిట్స్ ఉడకనివ్వండి కూరని. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఇందులో మనం కొత్తిమీర వేసేసుకోవడమే. వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి నేను చెప్పినట్టు. ఓకేనండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వంటతో మళ్ళీ కలుస్తా. Bye friends.